మ్యారేజ్ ఫంక్షన్ నుంచి మా అక్కల ఊరికి బయలుదేరామండి, బీరవోలు అనే గ్రామానికి.
చేతన కాడ ఏసినా బాగానే హాస్టల్. ఆరేళ్ళు పడినాయి.
ఆరేళ్ళు పడితే ఒకటో తరగతి.
అప్పుడు ఎప్పుడు పోయినాడు పోలే. ఇంకొక సంవత్సరం ఉంది.
పెళ్లి దగ్గర నుంచి, మ్యారేజ్ ఫంక్షన్ నుంచి మా అక్కోళ్ళ ఊరికి వచ్చామండి. దగ్గర పెళ్లి దగ్గర నుంచి ఈడికి బీరవోలు అనమాట. వాళ్ళ కనకాంబరం చెట్టు ఇప్పుడే పూలు కోసాము. అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చింది వీడియో తీయాలని. ఇక్కడ చూడండి, ఇక్కడ కోస్తున్నాము పూలు. ఇక్కడ కోసి పెట్టాము చూడండి. ఇంక కొన్ని ఉన్నాయి కోసేవి. ఇప్పుడు గుర్తుకొచ్చింది, అందుకే వీడియో తీస్తున్నాము. మా ఎక్కోళ్ళు నాకు తీయాకరి వీడియో అని పారిపోతుంది మా ఎక్క దగ్గర. మా చెల్లెలు పూలు కోస్తున్నాము. ఒక గిన్నెకు వచ్చేసినాయండి పూలు. కొమ్మ కనకాంబరాలు ఉన్నాయి, ఇత్తనాల కనకాంబరాలు ఉన్నాయి అన్నమాట. అన్నీ అయిపోయినాయండి, కోసేసాము. అది ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మల్లె చెట్టు ఉంది, మొగ్గలు ఉన్నాయి, మల్లె మొగ్గలు. ఇంకా ఇవి విచ్చలేదన్నమాట. ఈ పక్కనే పొలాలు, ఇంటి పక్కనే పొలాలు. ఇది ఇది గోరింటాకు చెట్టు. ఇవన్నీ టేకు చెట్లు అన్నమాట. కోతులు చూడండి ఈడీడే తిరుగుతూ ఉన్నాయి.
అది ఎక్కడికి వస్తుందని.
మా ఎక్క కాడికి పోతుంది, మా ఎక్కడ నిలబడుకుంది వీడియో తీయగానే అది అక్కడ పోతుంది చూడు కోతి. ఇక్కడ ఉన్నాయి చింత చెట్లు అన్నమాట. ఈ చింత చెట్ల పైకి ఎక్కుతాయి కోతులన్నీ. ఇది ఇక్కడ కూర్చున్నాయి చూడండి రెండు కోతులు. అదో పిల్ల.
మేము వచ్చినా మా బావ కొని పడగొట్టినది.
మాల అల్లుతున్నామండి.
కావాలన్నా చెప్పు, వీరే సార్ చెప్తలే, వ్యాన్ పంపించమని.
వద్దు వద్దు.
ఇదే అండి మా అక్కోళ్ళ ఇండ్లు.
వీరే సార్ చెప్పి వ్యాన్ పంపించండి, మా పాపకు డ్యాన్స్ కావాలంట అడుగుతలే.
అవునా, మాడి తోటకు వచ్చామండి. కుక్కలు అడుస్తున్నాయి, ఇక్కడ కాయలు ఉన్నాయి అన్నమాట తోటకి. పూత లేదు, అస్సలు పూతనే లేదు.
లేదు మాడికాయలు కదా.
చిన్న మాడి పిందెలండి, చిన్నగా ఉండే మాడి పిందెలు.
నన్ను మోయలేమే, పొద్దున బాగా తెచ్చుకోలే బట్టలు అవన్నీ అంటే పనికి రాదు.
ఇదేనండి మాడి తోట. అన్ని పెద్ద పెద్ద చెట్లు అయినాయి. నేను మా అక్క మా చెల్లి వచ్చామన్నమాట మాడి తోటకి. అన్ని చిన్న పిందెలే ఉన్నాయి కానీ పెద్దవి లేవు. డ్రిప్ సిస్టమ్ పెట్టారండి చెట్లకి. చెట్ల దగ్గర డ్రిప్ పెట్టారు నీళ్లు పడనీకి. మామిడి చెట్ల మధ్యలో మళ్ళీ సపోటా చెట్లు కూడా పెట్టారు. ఇది సపోటా సపోటా చెట్టు చూపించా కదండి ఇందాక. ఇది సీనీ తోట అన్నమాట. సీనీ చిన్న పిందెలు వచ్చినాయి. ఇదో సీనీకాయలు, చిన్న పిందెలు, సీనీ చెట్టు. అన్ని నిమ్మకాయలు మాదిరే ఉన్నాయి చూడండి. చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఈ చెట్టుకు లా ఉన్నాయి చూడండి కాయలు, కాసినాయి కాయలు. ఈ చెట్టుకు లా ఉన్నాయి. మిగతా చెట్లకన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ చెట్టుకు మాత్రం లా ఉన్నాయి. ఇక్కడ మోటార్ ఉంది అన్నమాట. మోటారు ఇక్కడ నుంచి డ్రిప్ పైపులు పెట్టారు. అదంతా ఇక్కడ బోర్ ఉందండి. ఈ బోర్లోంచి ఇంకా వస్తుంటాయి నీళ్లు చెట్లకి. ఈ కుక్కలు కూడా మా వెనకమ్మడే వస్తున్నాయండి, కుక్క పిల్ల అన్నమాట. దేవి సన్న సన్న పిందెలు చూడండి ఎన్ని ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఇన్ని. కానీ కొన్ని చెట్లకు కాసినాయి, కొన్ని చెట్లకు గాయలేదండి. పూత అందుకు సరిగా లేదు. ఇక్కడ చిన్నవి ఇలా ఉన్నాయి చూడండి.
ఇది బెనిస పండు. ఇది గుత్తులు గుత్తులు కాసేది.
ఇవి బేనీసా మామిడి అన్నమాట.
ఇవి కారంకాయలు.
ఇవి బేనీసా పండ్లండి. ఈ చెట్టుకే కొమ్మ అంటు కట్టారనమాట. ఇవి ఊరగాయ ఇవి అన్నమాట. ఇవి గుత్తులు గుత్తులు కాస్తాయి. ఈ చెట్టుకే కొమ్మ అంటు కట్టడం వల్ల బేనీసకాయలు అందుకు కాసినాయి చూడండి, లా ఉన్నాయి. కుక్క పిల్లలు కూడా మా వెనకమ్మడే తిరుగుతున్నాయి చూడండి. తోటకు కాయలు అన్నమాట. కుక్క పిల్లలు, కుక్క ఇవన్నీ తోటకు కాయలు ఉంటాయి. మనుషులు అందుకుంటారండి. ఇది ఇది వాగండి. ఈ వాగు ఇప్పుడు ఎండల కాలం కాబట్టి నీళ్లు లేవు. వానల కాలం అయితే బాగా నీళ్ళు ఎక్కువ వచ్చేసి ఇట్లా చేలోకి కూడా వస్తాయండి. మామిడికాయలు చిన్న చిన్న పిందెలన్నీ ఎక్కువ రాలినాయండి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఈ చెట్టుకు కాసినాయండి మామిడికాయలు చూడండి ఎట్లున్నాయో. ఇట్లా కిందికి అలవన్నీ చూడండి. ఏడో ఒక చెట్టుకు కాసినాయి కానీ అన్ని చెట్లకేమో కాయలేదు. ఒక్కొక్క చెట్టుకు కాసినాయి, ఒక్కొక్క చెట్టుకు కాయలేదు మామిడికాయలు. ఇంకా ఆకులు అందుకున్నాయి అయితే ఎర్రగా ఎట్లున్నాయి చూడండి.
చూడు, ఈ చెట్టుకు పక్కనే ఉంది కదా, ఈ చెట్టుకు పిందె లేదు, కాయ లేదు, పూత లేదు, ఏం లేదు, ఖాళీగా ఉంది చెట్టు. చూడండి, ఈ చెట్టు కింద పిందెలన్నీ ఎలా రాలినాయో, సన్న సన్న పిందెలన్నీ రాలినాయి. ఈ కుక్క కుక్క పిల్లలు మా వెనకబడి వస్తూనే ఉన్నాయి. చూడండి, కింద పడినాయి అని చెప్పాను కదా, ఈ కాయలు కింద పడి ఇవన్నీ ఇట్లా దెబ్బ తిన్నాయండి కింద పడినవి. ఈ సంవత్సరం అసలు చెట్లకు కాపే లేదండి, ఏదో ఒక చెట్టుకు మాత్రమే ఉంది కాయలు. అన్ని చెట్లు ఖాళీగానే ఉన్నాయి, ఇవన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇది మా అక్కయ్య వాళ్ళ మామిడి తోట అన్నమాట, మూడు ఎకరాలు. మా అక్కయ్య వాళ్ళ ఊరికి వచ్చి ఇవన్నీ వీడియో తీస్తున్నాను. ఇది ఈ చెట్టుకున్నాయి చూడండి కాయలు. అట్లా పది చెట్లకు ఒక కాయ, పది చెట్లకు ఒక చెట్టుకు కాస్తా ఉన్నాయి. చిన్న చిన్న పిందెలల్లా ఉన్నాయి ఈ చెట్టుకు. మళ్ళీ పక్కనే ఈ చెట్టు ఉంది కానీ దీనికైతే లేవు కాయలు. ఈ చెట్టుకు కాయ ఏ చెట్టుకు లేవండి, ఏదో ఒక చెట్టుకు మాత్రమే ఉన్నాయి, అన్ని చెట్లకు లేవు.